సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫనును ఏర్పరచుకొనిరి. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము ఐదవ వచనము. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఐదవ వచనం నందలి వారు స్తెఫనును ఏర్పరచుకొనిరి అను మాటను గమనించండి. పరిశుద్ధాత్మ నడుపుదలతో ఆ సమూహమంతయు స్తెఫనును ఏర్పరచుకొనిరి. ఓట్లు వేసి వారు అతనిని ఎన్నుకొనలేదు, కానీ ఏ ఎదిరింపు లేక ఏక మనస్సుతో అతనిని ఏర్పరచుకొనిరి. ఏర్పరచుకొనిన అను పదమునకు గ్రీకు భాషలో ఎదురు మాట లేని ఐక్యత అను అర్థం వచ్చుచున్నది. కలహములకు, నిరుత్సాహమునకు, జగడములకు అక్కడ చోటు లేదు. స్తెఫను ఏర్పరచుకొనబడినని అందరూ ఎరుగుదురు. స్తెఫను అనగా కిరీటమని అర్థము. బహు కొద్ది కాలమే అతడు జీవించినను ఆ మనుష్యుని జీవితము ఎంతో జయకరమైనది. మనము ప్రభువునందు అనేక సంవత్సరములుండినను మనము నెరవేర్చిన దానికంటే అధికముగా ఈయన ఒక్కడే తన స్వల్ప జీవిత కాలమందు నెరవేర్చును. నిజముగానే అతడు ఒక కిరీటమును, మహిమగల కిరీటమును పొందుటకు యోగ్యుడు. స్తెఫనును గూర్చి మనకెక్కువగా చెప్పబడలేదు. అతని తల్లిదండ్రులు, కుటుంబమును గూర్చి, అతని విద్యార్హతలను గూర్చి కానీ మనకి తెలియదు. ప్రకాశమానమైన నక్షత్రము వలె అతడు ప్రత్యక్షమగుచున్నాడు. మొట్టమొదటి హతసాక్షిగా మరణ సమయమున యేసుక్రీస్తు నామమున ప్రార్థించుచు మరణించెను. స్తెఫను యొక్క జీవితము పరిచర్యల ద్వారా దైవిక ఏర్పాటు యొక్క భావము బయలుపరచబడుచున్నది. స్తెఫను యొక్క జీవితము పరిచర్యల ద్వారా దైవిక ఏర్పాటు యొక్క భావము బయలుపరుచున్నది. స్తెఫను వలనే ఏర్పరచుకొనబడుటకు అనగా పరలోక పిలుపుతో పిలువబడుటకు కోరుచున్నామా? కీర్తన గ్రంథము నూట ఆరవ అధ్యాయము ఒకటవ వచనంలో స్తుతులు చెల్లించుడి అని వ్రాయినప్పుడు కీర్తన గ్రంథకర్త హృదయమందు గల కోరిక నీ మనస్సునందు గలదా? స్తుతి పరసంబంధమైనది. మనము దేవుని స్తుతించుట వట్టి భూసంబంధమైన ఆశీర్వాదములకు మాత్రమే కాక నిత్యత్వము యొక్క ఆశీర్వాదములకును పరలోకపు నిరంతరపు మహిమావంతమైన వాటి కొరకు కూడా ఆయనను స్తుతించుదుము. జయవంతమైన జీవితమును జీవించవలెననగా దేవుని ప్రజలతో ఒకరమై ఉండుట అనగానేమి అనునది ముందు గ్రహించాలి. యెహోవా, నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుమని కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము ఐదో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆయన ఏర్పాటుకు నిజమైన అర్థం ఇదే. స్తెఫను యొక్క జీవితం చూస్తే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఆయన ఏర్పాటు ముగింపు ఎంత మహిమకరంగా జయంకరంగా ఉందో. ఇలాంటి జీవితం మనం కోరుకుంటున్నామా? ఆలోచించు. ఆమేన్. Praise the Lord.